సప్తాశరథమారుడ ప్రచండ కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్య ప్రణామ్యం ప్రణామ్యం. వీడెక్కడుండో ఏమో. ఒరే కేశవా, వీడితో నాకు తల తిప్పలు పోయేటట్టు లేవు. కేశవా, ఒరే కేశవా,
మీరు ముందు, నేను వెనక. కాదు కాదు కాదు, నేను వెనక, మీరు ముందు. వస్తూనే ఉన్నా కదండి గురుగారు.
ఏమిరా నేను ముందు నువ్వు వెనక, నువ్వు వెనక నేను ముందు, ఏమైందిరా?
గురుగారు, దారిలో విశేష రామాలయం గుడి ఉంది కదండి.
ఆ ఉంది,
ఆ గుడి పైన ఎత్తుగా ఉంది ఏందండి గురుగారు అది?
అది గోపురం.
ఆ గోపురం మీద ఒక పెత్తుందండి గురుగారు.
ఆ ఉంది,
పాలిగోళ ఉంది కదండి గురుగారు. ఆ పాలిగోళ మీద ఒక పెత్తుందండి గురుగారు.
ఆ ఉంది,
ఆ పెత్త ఆ పెత్త మీద చూస్తుంది, ఆ పెత్త ఈ పెత్త మీద చూస్తుందండి గురుగారు. కొద్ది చేపలకి గురుగారు ఈ కింద ఉన్న పెత్త పై పెట్ట కాదు పోయింది గురుగారు.
ఆ వెళ్ళింది.
ఎక్కుతుంది దిగుతుంది, ఎక్కుతుంది దిగుతుంది. ఆ రెండు ఏం చేసుకుంటున్నాయండి గురుగారు?
ఓరా ప్రాచవెదవా, నీకెందుకు వచ్చిందిరా ఈ అనుమానము?
అదేనండి, ఎక్కుతుంది దిగుతుంది. నన్ను చూశాను, మరి అసలు అవి ఏం చేసుకుంటా నాకు తెలవదుగా గురుగారు, నువ్వు చెప్పండి.
అవి ప్రేమించుకుంటున్నాయి నాయన. ప్రేమించుకొని సంసార సాగరంలో తేలియాడుతూ అవి గ్రుడ్లు పెట్టి సంపత్తిని పెంచుకుంటున్నాయి నాయన.
అందులో గుడ్డు ఏది పెడుతుందండి గురుగారు?
ఆడపక్షి పెడుతుంది నాయన,
ఆడపక్షి అంటే అది అందులో ఏది అండి గురుగారు?
మగపక్షి పైన ఉంటుంది నాయన, ఆడపక్షి కిందుంటుంది.
ఏదైనా ఆడది కిందనే ఉంటుందండి గురుగారు.
కిందనే ఉంటుంది నాయన.
గుడ్డు పెట్టేది ఆడది.
అవును నాయన.
గురుగాలండి గురుగారు, ఒక్క మాట, అమ్మగారు ఎప్పుడు గుడ్డు పెట్టలేదు కదండి.
ఓరా ప్రచవేదవా, గుడ్డు పెట్టడం అంటే అమ్మగారు సరాసరి పైకి వెళ్ళినట్టురా వెధవ.
ఓహో, అక్కడ పెడుతుంది ఆ గుద్దు.
ఓరే వెధవ, వీడికి ఏది చెప్పినా అర్థం కాదు. సరే సరే, అది పక్కన పెట్టి నేను నిన్న చెప్పిన పద్యం ఏమైంది, దాని గురించి కాస్త వివరిస్తావా?
గురుగారు, నువ్వు నిన్న చెప్పింది నాకు మొన్ననే వచ్చింది,
మరి మొన్న చెప్పింది
నిన్న వచ్చింది.
ఏమిరా? నిన్న చెప్పింది మొన్న రావటం, మొన్న చెప్పింది నిన్న రావటం. సరే సరే, తగలడు.
గురుగారు, ఏమంటే గురుగారు, అమ్మగారు సద్దన్నం పెట్టి పెరిగేసిందండి. తిన్నా ఆ పద్యం అడుగులు పడిపోయింది. అన్నం పైన ఒక్కసారి మీరు అనిపించండి.
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను.
అప్పుడప్పుడు పలుకు ఆలంబుగా ఉండు.
వెధవా, అప్పుడప్పుడు కాదురా, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను,
నేను కూడా అట్టనే అన్నండి గురుగారు, మీరే ఏంటో తప్పినారు.
సజ్జనుడు పలుకు చల్లగానుండ.
సచ్చినోడు పలుకు సల్లగా ఉండు.
అప్రాచ్య వెధవా, అది సచ్చినుడు కాదురా, సజ్జనుండు.
గురుగారు, నేను కూడా అంతే అన్నండి.
కంచు మ్రోగినట్టు కనకంబు మోగున.
తంతె మోగినట్టు కనకంబు మోగును.
అరే అది తంతె కాదు నాయనా, కంచు.
గురుగారు, మీరేంటో కరెక్ట్ అంటే నేను కరెక్ట్, నువ్వు అన్నది అన్నా నేను.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ ఇనవరు ఏమా ఇంటే వినండి లేకపోతే లేదో.
సరే సరే, నీతో ఎవరు ఎలా ఉంది. సరే కానీ అమ్మగారు నీకేదో పని చెప్పినట్టున్నారు, ఏమిటది?
గురుగారు, అవునండి గురుగారు, అమ్మగారు దినమంట కదండి గురుగారు.
ఊరు అపరాచ వెధవ, దినము కాదు నాయనా, జన్మదినం, పుట్టినరోజు.
అదేనండి కూరగాయలు తమ్మందండి గురుగారు.
ఇంకేమేం తెమ్మన్నది?
దొండ బెండకాయలు.
అవి దొంద బెండకాయలు కాదు నాయన, దొండకాయలు దొండకాయలే, బెండకాయలు బెండకాయలే.
మరి నేను కూడా అట్లాగే అన్నా, పొట్టలో కాయ తెమ్మందండి, ఇంత పొలుగు ఉంటుంది.
అది పొట్టలో కాయలు కాదు నాయన, పొట్లకాయలు.
పొట్లకాయలా గులుగాలు, ఎంత పొలుగు, ఎంత లావు, నల్లంగా ఉంటుందండి. అవి 2 కేజీలు తెమ్మందండి.
ఇంత పొడుగు
ఇంత పొలుగు, ఇంత లావు, నల్లంగా ఉంటాయండి గురుగారు.
ఓరే వెదవా, అవి మన వంకాయలు ఆనంద సేటు గారు కొట్లో దొరుకుతాయి కదరా నాయన వంకాయలు.
వంకాయలు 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 తెమ్మందండి గురుగారు. ఆతుకూరలు కూడా తెమ్మందండి గురుగారు.
అవి ఆకుకూర కాదు నాయన, ఆకుకూరలు.
పాటకరా పాలకరా అయ్యండి తెమ్మంది.
తోలకరా పాలకరా అంటే కొడతారు నాయన. తోటకూర పాలకూర.
తెమ్మందండి గురువుగారు.
సరే సరే, వాటికి సరిపోయిన కాసులు నేను ఇస్తా, ఇవి తీసుకో. ఇవి బెండకాయలకి, ఈ కాసు, దొండకాయలకి ఈ కాసు, పొట్లకాయలకి ఈ కాసు, వంకాయలకి ఈ కాసు, ఆకుకూరలకి ఈ కాసు. ఇక వెళ్ళము తేపో. రే కేశవా, ఏమైందిరా?
కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. బెండకాయకు ఏ కాసో, దొండకాయకు ఏ కాసో, కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి.
నాయనా, కాసులన్నీ కలిసిపోయినా కానీ కాసు విలువ మారదు నాయనా. ఏ కాసు నీవిచ్చినా వాళ్ళు కూరగాయలు ఇస్తారు నాయనా.
ఏ కాసైనా ఒకటేనండి గురువుగారు.
ఒకటే నాయనా, విలువ మారదు.
సరే, హరినామస్మరణ చేసుకుంటే నేను కూడా వస్తాను కదా.
సరే పద, హరినామ చేసుకుని మనం వెళ్ళిపోదాం పద. హరిని భజించు దేవా, హరిని భజించు దేవా, గురువుని పూజించు దేవా, దేవా హరిని భజించు జీవా, దేవా హరిని భజించు దేవా,
గురుని పూజించు దేవా, గురుని పూజించు దేవా.
ఆ గురువుని పూజించు దేవా. సరే నాయనా, పద మనం వెళుదాము.